చేసిన ప్రతి ప్రార్థన ఆలకించబడి మనకు జవాబు వచ్చిందనుకో, మళ్ళీ చెప్తున్నా, మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని మనకు ఆన్సర్ ఇచ్చాడు అనుకో, మనం దేవుని నమ్మినట్టు. మనం దేవుణ్ణి నమ్మినట్టు. మన నమ్మకం, మన విశ్వాసం కార్యసిద్ధి కలిగించి మనకు అడిగిన వాటన్నిటికీ జవాబులు వచ్చినాయి. మనం అడిగిన వాటికి జవాబులు రాకపోగా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టు, యోబు ఇంట్లో కలిగినట్టు వరుస శ్రమలు కలిగినాయి అనుకో, దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్మలేదని కాదు, నువ్వు నమ్మావు, అయినా శ్రమలు వస్తున్నాయి, అయినా ఇబ్బందులు వస్తున్నాయి, అయినా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఎందుకని? నేను దేవుణ్ణి నమ్మక ఇట్లా వస్తుంది అంటే, లేదు లేదు నమ్మావు. అయితే ఇంకొకటి జరిగింది, నువ్వు దేవుణ్ణి నమ్మటం సంగతి అటుంచి ఇన్ని పరిశోధనలు నీకు వస్తున్నాయి అంటే నిన్ను దేవుడు నమ్మాడు. అద్భుతమైన మాట ఇది. నిన్ను దేవుడు నమ్మాడు. యోబు నుంచిన పరీక్షలు మనల్ని ఉంచితే అసలు అన్ని రోజుల విశ్వాసం ఎప్పుడో బ్లాస్ట్ అయిపోయేది. దేవుడా ఇంకా ఏమన్నా నా ముందు దేవుడు అంటే పగిలిపోద్ది అనేవాళ్ళం. అరే ఎట్లా తట్టుకుంటారండి? ఒక్కసారి 10 మంది పిల్లలు చచ్చిపోతే, ఆస్తులు, అంతస్తులు, దాసదాసి జనాంగం, గొర్రెలు, ఎడ్లు, పశువులు మొత్తం పోయినాయి, ఒంటెలు, వెండి బంగారాలు మొత్తం పోయినాయి. వాటితో పాటు ఆరోగ్యం పాడైపోయింది, అంతా పాడైపోయింది. ఇంకా ఉంటుంది అవిశ్వాసం? అందుకే మనకు అనుమతించాలి అంత పని. దానికి తగినవాడు ఎవరంటే ఏబు ఒక్కడే. ఆ చిన్నోడిని కొద్ది లేపు తల్లి, ఆ చిన్నోడిని నిలబెట్టు. ఆ చిన్నవాడిని గమనించండి మీరు. వాడి మీద ఒక 100 కేజీల బరువు మోపుతామా? నోరు తెరిచి చెప్పండి. పోనీ ఒక 50, ఒక 20, 20 కష్టమేనా? చూడండి, ఆ చిన్నోడిని చూపిస్తాడు క్యాంప్లో. పాప ఎటు పోయాడు మావాడు ఇప్పుడు దాకా. అది చూశారు కదా, చిన్నోడిని చూశారు కదా. రైట్, ఇప్పుడు కెమెరా తిప్పేసుకున్నాను. ఎన్ని కేజీలు మోపుదాం? ఒక 20 మోపుదామా? పోనీ ఒక 15, ఒక 10, 10 కూడా వద్దా? ఎందుకని మరీ చిన్నోళ్ళు అన్న పాపం వాడు 10, 5 కేజీలే వాడికి ఎక్కువ కదా.
మనం వాడి మీద ఆ బరువు మోపాలంటే ముందు మనకు నమ్మకం కుదరాల. హలో, ఒకడి మీద మనం ఒక బరువు మోపాలంటే ముందు మనకేం కుదరాలా? అది మొయ్యగలడా లేదా, మొయ్యగలడు లేదా మొయ్యలేడు అనే విషయంలో క్లారిటీ ఉండాల. ఒక శ్రమని నీకు దేవుడు రానిచ్చాడు, ఒక ఇబ్బందిని నీకు రానిచ్చాడు, ఒక పరిశోధన నీకు రానిచ్చాడు, ఒక పరీక్ష నీకు రానిచ్చాడంటే నువ్వు ఎంత కెపాసిటీ కలిగి ఉన్నావో, ఎంత వెయిట్ మోయగలవో ఆయన ఎరిగే నీ మీద మోపాడు. వాడి రేంజ్కి ఒక 2 కిలోలు ఓకే అయిద్ది అనుకుంటా. 2 కూడా మోయలేడు, 1 కిలో. వాడి రేంజ్కి 1 కిలో రాయిస్తే ఏదో బలవంతంగా పట్టుకొని ఏదో అతిపెద్ద ఆయుధాన్ని మోసినట్టు మోస్తాడు 1 కిలో రాయిస్తే వాడికి. అవునా? అలాంటి వాడి మీద 50 కేజీలు పెడతామండి. అంత బరువు మోపాలన్నప్పుడు ముందు మనిషి కెపాసిటీ చూడ, మనకు నమ్మకం కుదరద్దు. కాబట్టి ఏబు మీద మోపిన బరువు మన మీద మోపితే అంతే సంగతులు. ఈ సంగతి ఆయనకు కూడా తెలుసు. చిన్న చిన్నవి నీకు రప్పిస్తుంటేనే కళ్ళు తిరిగి కింద పడుతున్నావు, సణుగుడు గొణుగుడు గందరగోళం అయిపోయి నాకే ఎందుకు ఇటు జరుగుతుంది, నాకే ఎందుకు ఇటు, దేవుడు ఏమైనా పగబట్టాడా నా మీద, ఏందన్నయ్య అన్ని వరుసగా ఇట్లా ఏందన్నయ్య, ఏం జరుగుతుంది అన్నయ్య, ఏది మొత్తం కలిసి ఆ ఏబు మోసిన 100 కిలోల్లో ఏడ అర కిలో లేదు, ఏడ మోసింది అర కిలో లేదు, ఒక్కొక్కళ్ళు మోసేది అర కిలో లేదు ఆ ఏబుతో పోల్చుకుంటే. కానీ ఆ 100 కిలోలు మోసేవాడు దేవుణ్ణి ఏమనలేదు, ఆ 100 కిలోలు మోసేవాడు దేవుణ్ణి వదలలేదు. ఈ అర కిలో మోపితే తట్టుకోలేక సణుగుడు కొనుగుడు అసలు నేను రాను చర్చికి అనేవాళ్ళు ఉన్నారు. అందుకే చెప్తున్నా, దేవుణ్ణి మనం నమ్మటం గొప్పతనం కాదు, మనల్ని దేవుడు నమ్మాలి. అది అది గొప్పతనం. హల్లెలూయా. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ప్రభా నన్ను వాడుకో ప్రభా, నాకు పరిచర్య ఈ ప్రభా, నా చేత నీ సేవ చేపించు ప్రభా, నన్ను వాడుకో ప్రభా అని అడిగావు. ఆ వాడుకుంటా ఇట్రా అని తెచ్చి ఆ కెపాసిటీ నీలో లేకుండా తెచ్చి నెత్తిన బరువు వేశాడు అనుకో, నువ్వు పోతావు, నీ మీద వేసిన బరువు కూడా పోయింది. అందుకే ఆయన ఏమంటాడంటే, ఓకే ఓకే వాడుకుంటాను నాన్న, నేను వాడుకుంటాను, వాడుకుంటా తల్లి, అందుకు తగిన శక్తి నువ్వు ముందు పొందు అంటాడు ఆయన. అందుకు తగిన శక్తి పొందు ముందు నువ్వు రెడీగా, నాకు నమ్మకం కుదరాలి. ఒక మందని బాయ్ వినండి, ఓ మందని నా స్వరక్తం ఇచ్చి సంపాదించిన కొంతమంది మనుషుల్ని నీకు అప్పగిస్తే నువ్వు న్యాయం చేయగలవు అన్న నమ్మిక నాకు కుదరాల, లేకపోతే నా కష్టం వ్యర్థమైపోయింది.
నాకు లాభం రాకపోగా నష్టం కలిగిద్ది. కనుక నేను నీకు మందను అప్పగించాలంటే ముందు నీ మీద నాకు నమ్మకం కుదరాలి. నువ్వు ఆ మందని బ్యాలెన్స్ చేయగలవా, లాగగలవా, రన్నింగ్లోకి తీసుకురాగలవా, అభివృద్ధి చేయగలవా అనేది చూడాలి నేను. ఇప్పుడైతే నీకు ఆ కెపాసిటీ లేదు. అందుకు తగ్గట్టు నువ్వు రెడీ అయితే, నువ్వు ఎంత రెడీ అయితే అంత మందని నీకు ఇస్తాను నేను. నువ్వు ఎంత బరువు మోయటానికి సిద్ధమవుతావు అంతమంది నేను నీకు ఇస్తా. నువ్వు అలా సిద్ధపడకుండా ప్రభువా నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా అంటే ఇక నేను ఏం చేయలేను. ముందు రెడీ కావాలా, నాకు నమ్మకం కుదరాలా. కాబట్టి ప్రభువును మనం నమ్ముట కాదు, అంతకంటే శ్రేష్టంగా ప్రభువు మనల్ని నమ్మునట్లు మనం నడుచుకోవాలి.